Friends, నేను షిరిడి నుండి నాసిక్ వెళ్ళాను ఫ్రెండ్స్. నాసిక్ షిరిడి నుండి నాసిక్ వెళ్ళడానికి రెండు గంటల జర్నీ పడుతుంది ఫ్రెండ్స్. ఇదే friends Nashik road bus stand friends. ఇది నాసిక్ రోడ్ బస్ స్టాండ్లోనే దిగాలి ఫ్రెండ్స్ మనం పంచవటికి వెళ్ళాలంటే. అక్కడి నుండి పంచవటి యాభై రూపాయలు ఛార్జ్ తీసుకుంటారు ఆటో వాళ్ళు. పంచవటి ఎదురుగానే రామగుండం ఉంటుంది. రామగుండం పక్కనే శివాలయం ఉంటుంది ఫ్రెండ్స్. ఆ రెండు మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఆటో వాడు ఈ సెంటర్లో ఆపాడు. స్ట్రైట్ రోడ్ అంటే వెళ్తే పం ఈ స్ట్రైట్ రోడ్లోనే రామగుండం ఉంటుంది friends. Welcome to my channel C H Vihar. Friends, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇదే రామగుండ్. అంటే సీతారామ లక్ష్మణులు ఇక్కడ సంవత్సరం వరకు ఉన్నారని తెలుసు అంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడే ఈ ఈ ఈ రామగుండ్ ఇక్కడే స్నానాలు చేసేవారంట. రాములు వారు సీతవారు వేరువేరుగా లక్ష్మణులు ఇక్కడే ఈ గంగా నదిలోనే స్నానాలు చేసేవారంట. అందుకని రామగుండ్ అని పేరు వచ్చింది ఫ్రెండ్స్ ఈ నదికి. చూడండి ఫ్రెండ్స్, పంచవటి దగ్గరలో ఉన్న రామగుండ్. ఫ్రెండ్స్, నంది విగ్రహం నుండి వాటర్ వస్తుంది చూసారా? అవి గోదావరి, అరుణ, వరుణ నదులు సంగమం ఫ్రెండ్స్. కింద నదులు ప్రవహిస్తూ ఉంటాయంట, గోదావరి, అరుణ, వరుణ నదులు. అవి నంది నోట్లోంచి వచ్చేలాగా ఇక్కడ అరేంజ్మెంట్ అరేంజ్మెంట్ చేశారు ఫ్రెండ్స్. అవి ఆ నీళ్లు పట్టుకుని పక్కన శివలింగం ప్రదర్శించారు. ఆ శివలింగానికి అభిషేకం చేస్తున్నారు ఫ్రెండ్స్. త్రివేణి సంగమం అంటారు ఫ్రెండ్స్. ఈ గోదావరి, అరుణ, వరుణ ప్రవహించే ప్రదేశం కాబట్టి త్రివేణి సంగమం అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ మనకు కనపడేది మాత్రం గోదావరి నదే కనపడుతుంది. ఇక్కడ ఆ నీళ్లు పట్టి అభిషేకం చేస్తారు ఫ్రెండ్స్ నంది పరమేశ్వరుడికి, శివలింగానికి. మేము కూడా శివలింగానికి అభిషేకం చేసాం ఫ్రెండ్స్.
త్రివేణి సంగమం. త్రివేణి సంగమం అంటే గోదావరి, అరుణ, వరుణ నదులు ప్రవహించే ప్రదేశం ఫ్రెండ్స్, కింద ప్రవహిస్తాయంట ఫ్రెండ్స్. ఈ త్రివేణి పక్కనే గంగామాత గోదావరి తల్లి దేవాలయం ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే గంగామాత గోదావరి మాత దేవాలయం దర్శించుకోండి ఫ్రెండ్స్. గంగామాత గోదావరి మాత దేవాలయము ఫ్రెండ్స్. పక్కనే శివాలయం ఉంటుంది, శివలింగం ఉంటుంది, శివ శివలింగం ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ పంచవటి దగ్గరలో ఉన్న రామగుండం చుట్టూరు శివాలయాలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా శివాలయ శివాలయాలు ఉంటాయి ఫ్రెండ్స్. కూడా శివాలయం ఫ్రెండ్స్, దర్శించుకోండి. దేవాలయం చూసారు చాలా అందంగా ఉంటాయి ఫ్రెండ్స్. పురాతన కాలం నాటి ఆలయాలు కదా, శివలింగాన్ని ప్రదర్శి ప్రతిష్ఠించారు, దర్శించుకోండి ఫ్రెండ్స్. ఈ శివాలయం పక్కనే గోదావరి మాత ఆలయం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ శివాలయ శివాలయం పక్కనే గోదావరి మాత ఆలయం ఫ్రెండ్స్. ఇది ఇది కుంభమేళ కుంభమేళ జరిగినప్పుడు టైంలోనే ఈ దేవాలయం ఓపెన్ చేస్తారంట. శ్రీ గోదావరి మాత ఆలయం. ఈ దేవాలయము కుంభమేళ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ జరుగుతుంది కదా, ఆ టైంలోనే ఈ దేవాలయం ఓపెన్ చేస్తారండి ఫ్రెండ్స్. రామగుండం చుట్టూరు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. రామగుండంలో ఇక్కడ రామ్ రాములు వారు తన తండ్రి గారికి పిండ ప్రదా ప్రదానం చేసే చేశారండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరైనా చనిపోతే కానీ పిండ ప్రదానం ఈ ప్లేస్ లో పెడితే పుణ్యం కలుగుతుందని అంటారు ఫ్రెండ్స్. ఇది రాముల వారి దేవాలయం, రాముల వారి దేవాలయం ఫ్రెండ్స్. ఇది పిండ ప్రదానాలు ఎక్కువ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పిండ ప్రదానం చేస్తే మోక్షం కలుగుతుందని నమ్మకం ఫ్రెండ్స్ జనాలకి. ఇదంతా రామ్గుండ్ రామ్గుండ్ ప్రదేశం ఫ్రెండ్స్. ఇది నాసిక్లో ఉన్న రామ్గుండ్ ప్రదేశం, రామ్గుండ్ ఫ్రెండ్స్ ఇది. గంగా గోదావరి గోదావరి అరుణ వరుణ ప్రవహించే ప్రదేశం ఫ్రెండ్స్ ఇది. ఈ గుండాన్ని రామ్గుండ్ అంటారు ఫ్రెండ్స్. ఇక్కడే రాముల వారు రాముల వారి తండ్రి గారికి పిండ ప్రదానం చేసిన ప్లేస్ ఇదే. ఇక్కడే పిండ ప్రదానం చేసేవారంట చేశారంట ఫ్రెండ్స్. ఇక్కడ ఈ నాసిక్ లో రాముల వారు రాములు సీత లక్ష్మణులు ఒక సంవత్సరం పది రోజుల వరకు ఉన్నారండి ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్రెండ్స్ మనం గంగామాత ఆలయం పక్క నుంచి పైకి ఒక పైకి వెళ్తే Sri Kapaleswara ఆలయం ఉంటుంది ఫ్రెండ్స్, శివాలయము, అది కూడా దర్శించుకోండి. త్రివేణి సంగమం పక్కన ఆ ఆలయం ఉంది, గంగామాత గంగమాత గంగామాత గోదావరి మాత ఆలయం ఉంది కదా, ఆ ఆలయం పక్క నుంచి పైకి పైకి వస్తే ఈ శివాలయం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కపాలేశ్వర ఆలయం ఫ్రెండ్స్ ఇది. ఎదురుగా సిద్ధి వినాయక దేవాలయం ఎదురుగా సిద్ధి వినాయక ఆలయం ఉంది ఫ్రెండ్స్. దర్శించుకుని మళ్ళీ శివాలయానికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఈ ఆలయానికి నందీశ్వరుడు ఎదురుగా ఉండడంట ఉండడు, నంది విగ్రహం ఉండదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కపాలేశ్వర స్వామి ఆలయంలో శివలింగం దర్శించుకోండి ఫ్రెండ్స్, స్వామివారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. Sri Kapaleswara స్వామి మేన విగ్రహం ఇదే ఫ్రెండ్స్, కపాలేశ్వర స్వామి మేన విగ్రహం. ఇక్కడ ఫోటోలు తీసి వీడియో తీనిచ్చారు, ఏమనలేదు ఫ్రెండ్స్. ఎంతో పుణ్యం ఫ్రెండ్స్ ఈ కపాలేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా పుణ్యం, సో చాలా పుణ్యం కలుగుతుందంట ఫ్రెండ్స్ దర్శించుకుంటే. ఫ్రెండ్స్ కపాలేశ్వర ఆలయంలో పరమేశ్వరుడు ఎదురుగా నంది ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకానొక టైంలో బ్రహ్మ తలని పరమేశ్వరుడు నరుకుతారంట. ఆ బ్రహ్మహత్య పాపాన్ని విముక్తి పొందడం కోసం వేరు వేరే ప్రదేశాలు తిరగగా ఒక గోదావరి కొట్టిన నంది ఆ బ్రహ్మహత్య పాపాన్ని పోగొట్టుకోవటం చూసి తన పరమేశ్వరుడు కూడా నందిని గురువుగా చేసుకుని ఆ తన మీద ఉన్న బ్రహ్మహత్య పాపాన్ని పోగొట్టుకుంటారంట. అప్పుడు పరమేశ్వరుడు నందితో అంటారంట, నేను నీ నేను నిన్ను గురువుగా భావించాను కాబట్టి నా ఎదురుగా నువ్వు ఉండవద్దని ఇక్కడ ఇక్కడ చెప్పారంట. అప్పటి నుండి కపాలేశ్వరం ఆలయం ఎదురుగా నందీశ్వరుడు ఉండరంట ఫ్రెండ్స్. ఇది పురాతన కాలం నాటి ఆలయం ఫ్రెండ్స్. దర్శించుకుంటే చాలా పుణ్యం కలుగుతుంది ఫ్రెండ్స్. దగ్గరలోనే పంచవటి ఉంటుంది. ఆ వీడియో కూడా నెక్స్ట్ ఆ పంచవటి ఆ పంచవటి పేరు ఎలా వచ్చింది, అక్కడ చూడవలసిన ప్రదేశాలు, సీతాదేవి సీతాదేవి గుహ, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Sri Kapaleswara ఆలయం ఫ్రెండ్స్. కపాలేశ్వర ఆలయం పక్కన అమ్మవారి దేవాలయాలు ఉంటాయి ఫ్రెండ్స్, అది కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. ఈ పంచవటి పంచవటి రామగుండం చుట్టూ శివాలయాలు చాలా ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా శివాలయాలే ఉంటాయి. ఇక్కడ పక్కన లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఆలయం కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.